ఇవాళ ఆంధ్రుల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న ఎన్టీ రామారావు గారి శ్రీమతి గారు ఆయన లక్ష్మీ పార్వతి గారిని ఇంటర్వ్యూ చేద్దామని ఇవాళ పిలిచాము. వారు మన ముందున్నారు, మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను. చాలా సంతోషంగా ఉంది మళ్ళీ మీతో రెండోసారి ఇంటర్వ్యూలో పాల్గొనటం. మీరంటే మా అందరికి చాలా గౌరవం అండి.
Thank you, thank you అమ్మా. ఇప్పుడు లేటెస్ట్గా ఈ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినాక మీ పార్టీలో కొంతమంది సంబరాలు చేస్తున్నారు, మీరు కూడా సంబరాలు చేసుకున్నారు అంటున్నారు, నిజమా?
లేదండి, ఎవ్వరూ చేయలేదు నాకు తెలిసి. మా సీఎం గారు ఒకటే చెప్పారు అందరికి కూడా. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు మనము ఎగిరి పడకూడదు. ఆ కష్టం మనం కూడా ఒకసారి అనుభవించాము. అందువలన ఇప్పుడు వాళ్ళ వైపు బాధ ఉంటుంది కనుక మీరెవ్వరూ కూడా అతిగా పోబోకండి. కానీ అతను చేసిన తప్పు ఏంటనేది మాత్రం వివరంగా చెప్పండి. ఎందుకంటే లేకపోతే మనమే అరెస్ట్ చేశామనేది ఎక్కువగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు కనుక అది కాదు, ఇతను చేసిన తప్పు ఇదని చెప్పండి తప్ప ఎవ్వరూ కూడా సంబరాలు చేయటం ఇలా చేయొద్దన్నారు. నేను కూడా నా పర్సనల్గా ఘాటు దగ్గరికి వెళ్ళాను. ఒకసారి నా భర్తతో షేర్ చేసుకున్నాను నేను కొంచెం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎన్నో ఏళ్ళుగా నేను ఆయన కోసమే నిలబడ్డాను. ఆయన బాధ ఏంటో పంచుకున్న దానిగా ఇన్నాళ్ళకి కనీసం ఆయన ఆత్మకు శాంతి కలిగి ఉంటుందేమో అని నేను వెళ్ళాను అనమాట. అంతే తప్ప అక్కడ కూడా నేనేమి మాట్లాడలేదు, బ్యాలెన్స్గానే మాట్లాడాను. ఇంకా భువనేశ్వరికి నేను సానుభూతి కూడా చెప్పాను నేను.
అంటే ఎంత కాకపోయినా మీకు ఫ్యామిలీ మ్యాటరే కదా, అవుననుకున్నా కాదనుకున్నా అల్లుడే అవుతాడు ఆయన. సో
అయినా కూడా ఆయన అల్లుడు అల్లుడుగా ప్రవర్తించి ఉంటే నేను నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఈ పాటికి నేను కూడా అలా ఉండి వాళ్ళ వైపు ఉండుండేదాన్నేమో. కానీ ఆయన అలా చేయలేదండి. ఆయనే కాదు, ఈ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెలేసినట్టే చూశారు. చివరికి తండ్రిని కూడా బయట పెట్టుకున్నారంటే ఇంకా ఏం కుటుంబం అనుకోవాలండి. ఆ ఫీలింగే లేకుండా చేశారు కదా. ఒకవైపు నుంచి ఎంత అనుకున్న ప్రయోజనం ఏముంటుంది? చప్పట్లు కొట్టాలంటే రెండు వైపులు రెండు చేతులు కలవాలి కదా. ప్రేమలు రావాలన్నా అంతే రావాలి. పైగా ఒక తప్పు చేసి ఎన్టీఆర్ గారు లాంటి వ్యక్తి అందరికీ తెలుసండి, ప్రపంచమంతా. ఒక నిజాయితీపరుడు, నీతిమంతుడు, ఒక్క రూపాయి మాత్రమే ఆయన శాలరీ తీసుకొని ప్రజలకు సేవ చేసిన మనిషి ఆ వయసులో కూడా.
అవినీతికి ఆమడ దూరం ఉండే మనిషి. అలాంటి వ్యక్తి అల్లుడుగా వచ్చి ఇంత దారుణంగా కొన్ని లక్షల కోట్లు ఎగబాకాడంటే అతని కరప్షన్ మేము చెప్పటం కాదుగా. ప్రపంచం అంతా ఈ మన tehelka.com నుంచి మరి అనేక సంస్థలు, ఆ రోజుల్లో కమ్యూనిస్టులు కూడా పుస్తకం రిలీజ్ చేశారు కదా, అవినీతి జమానా, బాబు ఖజానా, అలాగే వరల్డ్ బ్యాంకు జీతగాడు, ఇలా ఎన్నో పుస్తకాలు ఆయన మీద వచ్చాయి.
అవును. అవును.
20 కేసుల దాకా ఆయన మీద అవినీతి మీద కేసులు పడ్డాయి. అయితే సరే మేనేజ్ చేసుకోవటంలో ఆయన దిట్ట గనక ఇన్నాళ్ళు కూడా సేవ్ అవుతూ వచ్చాడు. ఇప్పుడు కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కాదండి, తర్వాత అయింది, మొన్న అయ్యారు తప్ప.
హ్మ్.
అసలు మాకు తెలియని కూడా తెలియదు, నిజం చెప్పాలంటే మా ప్రభుత్వానికి కూడా తెలియదు.
హుహు. హ్మ్.
ఎప్పుడైతే, ఎందుకంటే ఈ 2018లోనే ఇది GST వాళ్ళు, అదేవిధంగా IT వాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి లేఖ రాశారు.
హ్మ్.
పూనాలో దొరికిపోయాడు అతను.
అవును.
అందువల్ల ఇట్లా ఏవో అవకతవకలు ఉన్నాయి, మీ ప్రభుత్వం నుంచి వచ్చింది మనీ, అదేంటో కనుక్కోండి. ఆయన ముఖ్యమంత్రిని కూడా వాళ్ళు బ్లేమ్ చేయలేదండి ఆ రోజు.
హ్మ్. హ్మ్.
ఇది ఇట్లా జరిగింది, ఆ డబ్బు ఎటుపోయిందో తెలియట్లేదు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది డబ్బు, కొంచెం మీరు ఎంక్వైరీ చేయండి అంటే అతను వెంటనే అవి పక్కన పడేయటమే కాకుండా ఎవరైతే వాళ్ళ మీద IT వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళ మీద పై అధికారులకి ఆయన కంప్లైంట్ చేయించారు అదే వ్యక్తి చేత.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పై అధికారులు కంప్లైంట్ చేసేసరికి అప్పుడు IT వాళ్ళకి కోపం వచ్చింది.
హ్మ్.
అరే ఇంత ఓపెన్గా దొరికిపోయి మేము బయట పెడితే దాన్ని సరిచేయాల్సింది పోయి మా మీదే కంప్లైంట్ చేశారని వాళ్ళు మొత్తము A to Z తీగలాగుతారే ఆ విధంగా కేసు పూర్వాపరాలన్నీ కూడా బయటికి లాగారండి.
హ్మ్. హ్మ్. అబ్బో!
అందుకని ఇన్ని వేల మంది సాక్షులు ఇంతకాలం దాదాపుగా ఈ అంటే 2018 అంటే చూడండి ఇప్పటికి దాదాపు 6 సంవత్సరాలుగా వాళ్ళు ఆ కేసు పూర్వాపరాలండి A to Z మొత్తం బయటికి లాగితే 2 కేసుల్లో కూడానండి.
హుహు. అవును.
అటు అమరావతి భూముల కేసు 118 కోట్లు, అదేవిధంగా ఇక ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే 370 కోట్లు అతి దారుణంగా బయటపడిపోయింది.
హ్మ్.
ఎన్ని సాక్ష్యాలంటే వాళ్ళు సేకరించింది, వాళ్ళు తలుచుకుంటే అంతే కదా.
అవును. మీరు చెప్తున్నారు అన్నీ బాగున్నాయి. మీరు ఎందుకంటే మీరు ఒక్కళ్ళే కాదు, మీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్ the same time వాళ్ళు అసలు ఇది కేసే లేదంటున్నారు వాళ్ళు. అసలు కేసు లేదు, పాడు లేదు, ఊరికే చేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది కదా.
<laughs>
లీగల్ అంటే లీగలే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈడీ కేంద్ర సంస్థ, IT కేంద్ర సంస్థ IT.
అవును.
అదేవిధంగా GST అంటే ఇంకా పవర్ఫుల్ సంస్థ దేశంలోనే ఈరోజు. ఈ 3 సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్టు, అలాగే వాళ్ళ మీకు 2019లోనే ఎప్పుడో కదా పిఏపి శ్రీనివాస్ మీద ఈడీ దర్యాప్తు చేశారు కదండి, దొరికిపోయాడు కదా, 2000 కోట్లు పట్టుబడ్డాడు కదా, అతని దగ్గరే మొత్తం దొరికింది, ఇన్ఫర్మేషన్ అంతా దొరికింది.
అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు ఏమి లేకపోతే వాళ్ళందరినీ ఎందుకు దేశాన్ని దాటించారో చెప్పాలిగా వాళ్ళ సమాధానం.
<laughs>
ఎక్కడున్నారు ఆ దొంగలంతా ఇప్పుడు?
వస్తారు, మెల్లిగా వస్తారు, అవసరం
వస్తారు, అదే చెప్తున్నా. అందువల్ల మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది. ప్రాక్టికల్గా దొరికిపోయిన దొంగ ఈరోజు చంద్రబాబు నాయుడు, అతని కొడుకు కూడా. అందువల్ల చేసిన పాపాలకు అనుభవించాలి కదండి.
పాపాలంటే ఒకటి వచ్చింది, మీరు ఏమనుకోకపోతే ఒక పిచ్చి ప్రశ్న ఒకటి వేస్తాను నేను. చంద్రబాబు నాయుడు గారి వల్లే రామారావు గారు మనకు లేకుండా పోయారని మీలాంటి వాళ్ళు కొంతమంది ఎన్టీ రామారావు గారి అభిమానులు నమ్మారు, నమ్ముతారు ఇప్పటికి కూడా. అట్ the same time మీ వల్ల ఆయన పోయారని కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పటికీ అంటారు. నిన్నగాక మొన్న రేణుకా చౌదరి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో వీరభోగ వసంతరాయల కోసం మీరు ట్రై చేశారు, సో దాంతో ఆయన ఆ బాధలో పోయారని. ఏదైనా కానీ అల్టిమేట్గా ఆంధ్రులకి, ప్రతి తెలుగువాడికి ఆయన దేవుళ్ళు అంటే ఆయన లేకుండా పోయాడు, ఎవరి వల్ల అనేది.
ఒక్కటే రెడ్డి గారు, మీకు చెప్పేదేముంది, లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఎవరితో ఉన్నారు? లక్ష్మీ పార్వతితోనే ఉన్నారు. చివరి క్షణం వరకు కూడా ఏ భార్య గౌరవాన్ని ఆయన కాపాడారు అంటే ఆమె మంచిదైతేనే కదా ఆయన అలా తన భార్య గౌరవం కోసం నిలబడగలిగేది. ఇప్పుడు బయట వాళ్ళు తప్పు చేసింది బయట వాళ్ళు, పదవి లాగింది వాళ్ళు, అవమానం చేసింది వాళ్ళు, ఆయన బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింప చేసింది వాళ్ళు, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వాళ్ళు. ఇవన్నీ కూడా ఓపెన్గా ఉన్నాయే కదండి. ఇవి ఆరోపణలు అయితే కాదు, నిజాలే కదా, వాస్తవం జరిగినాయే కదా.
నిజాలే
చివరి క్షణాల్లో ఎన్టీఆర్ గారు ఎవరి మీద కోపం తెచ్చుకున్నారండి? చంద్రబాబు మీదే కదా. ఆడియోలు వీడియోలు అన్నీ కూడా ఆయన రిలీజ్ చేశారు కదా. చంద్రబాబు చేసిన దుర్మార్గం ఇప్పుడైతే చాలా వైరల్ అయి తిరుగుతా ఉంది సోషల్ మీడియా.
ధర్మపీఠం చేశాం కదా, మీరు వచ్చారు, ఆయన
ఆయన మాట్లాడిన మాటలు, చేసిన మాటలు. ఎక్కడైనా ఎన్టీఆర్ గారు తన భార్య గురించి ఒక్క చెడ్డ మాట మాట్లాడారండి? ఈమె వల్లే నాకు ఇలా నష్టం జరిగిందని ఒక్క మాట చెప్పారండి? మరి వీళ్ళు ఎంతమంది ఏం మాట్లాడితే నాకెందుకండి భరద్వాజ్ గారు? అసలైన మనం ఎవరినైతే దేవుళ్ళలాగా చూస్తున్నామో, ఎవరినైతే అభిమానిస్తున్నామో ఆ వ్యక్తి నా భార్య దేవత లాంటిదని చెప్పినప్పుడు ఆ సర్టిఫికేట్ ముందు వీళ్ళు మాట్లాడే మాటలు ఎంతండి. అందుకే వీళ్ళు ఎవరిని నేను లెక్క చేయదలుచుకోలేదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.